Hi everyone, welcome to my channel. ఈరోజు నేను minapavadalu naivedyam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్క పిండితో minapavadalu అండ్ పెరుగు vadalu రెండు కూడా చేసేయచ్చు చాలా easy గా. ఈ వీడియోలో అయితే నేను vadalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నెలో 2.5 గ్లాసెస్ మినపప్పును తీసుకుంటున్నాను. ఈ మినపప్పును 2 టైమ్స్ బాగా వాష్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుని నానబెట్టుకోవాలి. 4-5 అవర్స్ నానితే చాలా బాగా వస్తాయి minapavadalu. ఈ minapavadalu క్రిస్పీగా బాగా రావాలంటే ఇందులో కొద్దిగా అయినా రైస్ యాడ్ చేయాలి. దీనికోసం నేను 2 టీ స్పూన్స్ రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైస్ని కూడా బాగా వాష్ చేసుకొని ఒక 1 అవర్ నానబెట్టుకున్నా సరిపోతుంది, లేదంటే రెండు ఒకేసారి కలిపి నానబెట్టుకోండి. 5 అవర్స్ తర్వాత పప్పు బాగా నానుతుంది. ఇందులో ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసుకుని ఓన్లీ పప్పును మాత్రమే మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఈ మినపవడలకు పిండి అనేది చాలా గట్టిగా ఉండాలి. వాటర్ యాడ్ చేస్తే అస్సలు రావు. సో అందుకని ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి ఓన్లీ పప్పును మాత్రమే మిక్సీ జార్లో యాడ్ చేస్తున్నాను. ఇందులోనే నానబెట్టిన రైస్ని కూడా యాడ్ చేసి స్మూత్ పేస్ట్లో మిక్స్ చేస్తున్నాను. ఒకేసారి మిక్స్ అవ్వకపోతే స్పూన్తో కలుపుతూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్మూత్ పేస్ట్లో మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. minapavadalu క్రిస్పీగా రావాలంటే రైస్ అయితే అస్సలు స్కిప్ చేయకండి, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ జీలకర్రను, రుచికి సరిపడా సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ జింజర్ garlic పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇలా పేస్ట్లో కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయినా యాడ్ చేసుకోండి. 2 మిర్చీస్ని ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేశాను. నేను ఇందులో సోడా ఏం యాడ్ చేయట్లేదు. సోడా యాడ్ చేయకపోయినా కూడా క్రిస్పీగా బాగా వస్తాయి పొంగుతూ. vadalu వేసుకునేప్పుడు ఒక గిన్నెలో వాటర్ ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఆ వాటర్లో మన హ్యాండ్ని డీప్ చేస్తూ vadalu వేసుకుంటే హ్యాండ్కి అతుక్కోకుండా vadalu మంచిగా వస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా వడ షేప్లో చేసుకుని ఆయిల్లో వేస్తున్నాను. ప్రతి వడ వేసుకునే ముందు హ్యాండ్ని వాటర్లో డీప్ చేసి తర్వాత ఎంత సైజులో వడ అయితే కావాలో ఆ సైజులో పిండిని తీసుకుని వడ షేప్ చేసుకుని ఆయిల్లో వేస్తున్నాను. నేను మరీ ఎక్కువ పెద్దగా చేయట్లేదు, చిన్న చిన్నగానే చేస్తున్నాను vadalu. నాకు vadalu మరీ ఎక్కువ పెద్దగా అనిపిస్తే లోపల అంత బాగా ఫ్రై అయినట్టు అనిపించదు. సో అందుకని నేను అన్ని కూడా చిన్న సైజులోనే వేస్తున్నాను vadalu. బాగా వేడైన తర్వాతే వేయాలి. అండ్ vadalu వేస్తున్నప్పుడు హై ఫ్లేమ్లోనే వడలన్నీ వేసుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని 2 సైడ్స్ కూడా క్రిస్పీగా అయ్యి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెడుతున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోవాలని నేను టిష్యూని యూస్ చేస్తున్నాను. చాలా simple గా, క్రిస్పీగా, testy గా ఉంటాయి. ఈ వరలక్ష్మి వ్రతానికి ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా easy గా testy గా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.